Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈరోజు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతూ ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. ప్రియులారా, దేవుడు యాకోబునకు ఈ వాగ్దానము ఇస్తున్నాడు. నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో నిన్ను కాపాడుచు మరలా నిన్ను ఈ దేశానికి రప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆ ప్రకారంగానే దేవుడు వారి పితరులైన అబ్రహాముకు కూడా ఇదే వాగ్దానము చేస్తున్నాడు. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనంతో చూసుకున్నట్లయితే, వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. ఇలా దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఆ ప్రకారంగానే మన పట్ల కూడా దేవుడు తాను చేసిన వాగ్దానాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.